మంగళగిరి టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో దూకుడు పెంచారు పోలీసులు. మరింత సమాచారం
Breaking news చూస్తున్నాము. మంగళగిరి టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో దూకుడు పెంచారు పోలీసులు. టీడీపీ ఆఫీస్ పై మొత్తం 110 మంది దాడి చేసినట్టుగా గుర్తించారు. దీంతో వారందరి కోసం ముమ్మరంగా గాలింపు కొనసాగుతోంది. 12 బృందాలుగా విడిపోయి ఇటు ఆంధ్రాతో పాటు హైదరాబాద్, బెంగళూరులో కూడా సెర్చ్ చేస్తున్నారు. ఇక ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన మాజీ ఎంపీ నందిగం సురేష్ ను కస్టడీకి కోరుతూ మంగళగిరి కోర్టులో పిటిషన్ కూడా వేశారు పోలీసులు.
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇక ఈ కేసులో A1 గా వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు చైతన్య ఉండగా, A31 గా దేవినేని అవినాష్, A30 గా లేళ్ల అప్పిరెడ్డి, A78 గా తలశిల రఘురాం, A80 గా నందిగం సురేష్ ను పోలీసులు ఎఫ్ఐఆర్ లో చేర్చారు. ఇక ఏ క్షణమైనా మిగతా వారిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్, ఆయన అనుచరుల కోసం హైదరాబాద్ లో ప్రత్యేక పోలీసు బృందాలు గాలిస్తున్నట్టుగా తెలుస్తోంది. మంగళగిరి టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో పోలీసులు దూకుడు కొనసాగుతోంది. మరింత సమాచారం అందించేందుకు TV9 ప్రతినిధి క్రాంతి మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. క్రాంతి, మొత్తం దాడి చేసిన వాళ్ళలో 110 మంది ఉన్నట్టుగా గుర్తించారు. మరి ఇప్పటి వరకు ఎంత మందిని పోలీసులు గుర్తించగలిగారు? ఇంకా ఎంతమంది అబ్స్కాండ్ ఉన్నారు?
దాదాపు ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి 110 మంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇంకెంతమంది ఉన్నారు, దీంట్లో ఎవరెవరి ప్రమేయం ఉంది అనే దానికి సంబంధించి కీలకమైనటువంటి ఎవిడెన్స్ తో పాటు వారిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసే దిశగా పోలీసులు వేగంగా అడుగులు వేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఖచ్చితంగా మరో 10 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో నిందితుల్ని అదుపులోకి తీసుకుంటామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అందులో భాగంగానే ప్రత్యేక టీమ్స్ తో ఏపీతో పాటు తెలంగాణ, బెంగళూరులో సైతం ఈ కేసుకు సంబంధించినటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పట్టుకునేందుకు సర్చ్ ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే వైసీపీ నేతలు కొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంకొంతమందిని పట్టుకునేందుకు వేగంగా అయితే మొత్తం టీమ్స్ కింద డివైడ్ అయ్యి మరి వెతుకుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరో పక్కన ఈ కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళందరూ దీని నుంచి ఉపశమనం కోరుతూ యాంటిసిపేటరీ బెయిల్ ని హైకోర్టులో వేయడం జరిగింది. అయితే అది కూడా డిస్మిస్ అయింది. దాదాపు 14 మంది టీడీపీ ఆఫీసు కార్యాలయం దాడికి సంబంధించి పిటిషన్ వేశారు. అది డిస్మిస్ చేసింది హైకోర్టు. అయితే సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. దాంతో వీళ్ళందరూ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా మనకి సమాచారం అందుతుంది. అయితే ఎవరు ఎక్కడున్నారు అనే దానికి సంబంధించి దాంతో పాటు తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న దేవినేని అవినాష్, ఇలా కొంతమంది వైసీపీ కీలక నేతలందరూ కూడా కనుమరుగయ్యారు. వీళ్ళందరికీ సంబంధించి ఎక్కడున్నారు, ఎవరిని ఎప్పుడు ఎక్కడ అరెస్ట్ చేస్తారు అనే దానికి సంబంధించి అయితే ఉత్కంఠ కొనసాగుతుంది. ఏదైనా త్వరలోనే వీళ్ళందరినీ అదుపులోకి తీసుకుంటాం, ఖచ్చితంగా టీడీపీ ఆఫీస్ పైన దాడికి సంబంధించి పక్కా ఎవిడెన్స్ తో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే 10 టీమ్స్ కు పైగా డివైడ్ అయిపోయి పోలీసులు వెతుకుతున్నారు. మరో పక్కన సీఎం చంద్రబాబు ఇంటిపైన దాడికి సంబంధించి కూడా జోగి రమేష్ సైతం ఇందులో కీలకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సో ఆయన కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ కేసులో కూడా ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఒక పక్క కేసుకు సంబంధించి ప్రత్యక్ష సాక్షులు అండ్ అలాగే సీసీటీవీ, సెల్ ఫోన్ అండ్ అలాగే అక్కడ ఉన్నటువంటి లొకేషన్ ఆధారంగా ప్రతిదాన్ని ట్రాక్ చేసే పనిలో పడ్డారు. మనం చూస్తే కనుక ఇప్పటికే దాదాపు ఆ రోజున కార్యాలయం దగ్గర జరిగినటువంటి దాడికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ తీసుకున్నారు. మీడియా వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర రికార్డ్ అయినటువంటి ఎవిడెన్స్ తో పాటు అటువైపుగా వెళ్ళి వచ్చేటటువంటి వాహనాలతో పాటు వైసీపీ కార్యాలయం దగ్గర నుంచి టీడీపీ కార్యాలయం వరకు ప్రీ ప్లానెడ్ గా చేశారా, చేయించారా, ఎవరెవరు ఇందులో ఉన్నారు, ఎవరు ప్రమేయం ఉంది అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పటికే దాదాపు కొంతమందిని అరెస్ట్ చేశారు, ఇంకొంతమందికి సంబంధించి వెతుకులాట కొనసాగుతోంది, కొంతమంది కనుమరుగైపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరో పక్కన విజయవాడలో వరదలు ఉన్న నేపథ్యంలో దీన్ని ఫాలో చేస్తూ మరోపక్క కేసులకు సంబంధించి కూడా కంటిన్యూగా ఏపీ ప్రభుత్వం దృష్టి పెట్టిందనే చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసులకు సంబంధించి నిందితులను పట్టుకుంటామని చెప్తున్నారు. అండ్ అలాగే 110 మంది పైన దాదాపు కేసులు ఉన్నాయి. ఇందులో వైసీపీ కీలక నేతలందరూ కూడా ఉన్నారు. వైసీపీ తరపు నుంచి ఇప్పటికైతే అక్రమ అరెస్టులు చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ కేసులకు సంబంధించి ఎటువంటి ఎవిడెన్స్ లేదు. మా పైన టీడీపీ వాళ్ళు దాడులు చేసినప్పటికీ అధికారంలోకి వచ్చిన తర్వాత కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారని చెప్పి కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఈ అరెస్టులను ఖండిస్తూ న్యాయ పోరాటం చేస్తామని కూడా చెప్తున్నారు. మరోపక్క టీడీపీ సైతం దీన్ని ఖండిస్తుంది. గతంలో టీడీపీ పైన అక్రమంగా కేసులు పెట్టారు, ఇరికించారు, కేసు పెట్టినా కూడా ఎవరు పట్టించుకోలేదని ఆరోపణలు చేశారు. సో ఈ కేసులకు సంబంధించి ఇప్పుడు టీడీపీ సైడ్ నుంచి కొంతమంది ఫిర్యాదు చేయడం, మళ్ళీ కేసును రీఓపెన్ చేసిన నేపథ్యంలో ఈ కేసులపైన మరింత దూకుడు పెంచినటువంటి పోలీసులు త్వరలోనే అందరినీ పట్టుకుని తీస్తామని అయితే చెప్తున్నారు.
Right Kranti.